హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందులో ఈ అమ్మాజీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని వేడుకుంటూ, ఎక్కడికో వెళ్తున్నారు అమ్మాజీ గారు అనుకుంటున్నారు కదా? అవునండి, వెళ్తున్నాం. లైవ్ చూసే వాళ్ళకైతే తెలుసు, కాకినాడ ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదండి. ఆ రోజు వీడియో అన్నమాట ఇది. ఎడిటింగ్ అవ్వక మీకు వెంటనే పోస్ట్ చేయలేకపోయాను. షార్ట్ వీడియో అయితే షార్ట్ వీడియోలో చూసేస్తారు కదా. మన వెంకటరమణారెడ్డి గారు అయితే బండి నెంబర్తో సహా నాకు లైవ్లో చెప్పారు, మీ బండి నెంబరు ఇదండి, మీరు వెళ్ళడం నేను చూశానని చెప్పేసి. అందుకని మేమైతే కాకినాడ ఫంక్షన్కి వెళ్తున్నాం బాబ్జీ గారు నేను. వెళ్తా ఉంటే మా సైడు గోదావరి జిల్లాలంటే మాకు పచ్చదనం ఇంకా ఇవన్నీ పెట్టింది పేరు కదండి. చాలా ఆహ్లాదంగా ఉంది వాతావరణం. దానికి తోడు వర్షాలు పడుతున్నాయి కదండి. మొక్కలన్నీ కూడా ఎంత సంతోషంగా హాయి చెప్తున్నట్టుగా అనిపిస్తున్నాయి అన్నమాట నాకు. కాకపోతే మనం కష్టపడి మంచి మొక్కను పెంచాలంటే కష్టపడాలి కానండి, ఈ పిచ్చి మొక్కలు పెంచడానికి అసలు కష్టపడక్కర్లేదండి. ఓ పెరిగిపోతానే ఉంటాయి చినుకు పడేసరికి, అదే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఇలా దారిలో వెళ్తుంటే అమ్మవారి గుడి కనిపించింది. అమ్మవారి గుడి కనిపిస్తే ఆబ్వియస్లీ బాబ్జీ గారు ఆపేస్తారండి. ఆగి అమ్మవారికి నమస్కారం చేసుకుని మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. మధ్యలో పెట్రోల్ కొట్టించుకున్నాం, ఇంకా ఏవేవో ఆగుతూనే ఉంటాంలేండి. అలా అలా వెళ్తూనే ఉంటాం. ముందు ఉదయాన్నే అత్తయ్య గారు మామయ్య గారు మా ఆడపడుచు వెళ్ళిపోయారండి. తర్వాత మేము బయలుదేరామన్నమాట. మా వెనకే మా మరిది గారు ఇద్దరు బయలుదేరారు. మేము ఒక్క పది నిమిషాలు ముందు బయలుదేరాం అన్నమాట. ఇలా నేను కూడా అమ్మవారిని నమస్కరించుకున్న తర్వాత ఇలా సామర్లకోట రైల్వే స్టేషన్ రోడ్లోంచి వెళ్ళాలన్నమాట. ఇది షార్ట్ కట్ అనమాట. షార్ట్ కట్ కదా అని ఇక్కడికి వస్తే తీరా ఇక్కడ గేట్ వేసేసారు. గేట్ వేసేసారని అక్కడే అలా నించుని చూస్తున్నాం. మేము అలా ఆగి చూసేసరికి మా వెనకే మా మరిది గారులు ఇద్దరు, మా తోటికోడళ్ళు ఇద్దరు వాళ్ళు కూడా వచ్చేసారనమాట. మొత్తం అందరూ అక్కడ ఆగి ఈసారి అందరూ కలిసి వెళ్తున్నాం అన్నమాట అండి. ఇంటి దగ్గర నుంచి అయితే మేము ముందు బయలుదేరాం, కానీ ఇక్కడ మాత్రం ఆపేసింది మమ్మల్ని సామర్లకోట రైల్వే స్టేషన్ దగ్గర. ఇప్పుడు గేట్ పడిపోయింది అనేసి ఆగి అలా చూస్తున్నాం అన్నమాట అండి. ఇప్పుడు ముగ్గురు కలిసి బయలుదేరుతాం. అదిగోండి కాకినాడ అయితే ఎంటర్ అయిపోయాం. కాకినాడ మెయిన్ రోడ్ అనమాట అండి ఇది. కాకినాడలో కాకినాడ మా మా ఏరియా వాళ్ళకైతే తెలుస్తుంది అనుకోండి. అదండి కాకినాడ సిటీ. మొత్తానికైతే ఫంక్షన్ రీచ్ అయిపోయామన్నమాట అండి. అదిగోండి మా పిల్లలిద్దరు, ఇద్దరు ఆడపిల్లలే వాళ్ళకి. పెద్ద పాపది మెచ్యూర్ ఫంక్షను, చిన్న పాపది ఓణీల ఫంక్షను అని అంటండి. ఇద్దరిని కలిసి కూర్చోబెట్టేశారు. అదిగో బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి అయితే మేము స్టేజ్ మీదకి వెళ్తున్నాం. మా వెనకే మా తులసి, మా రెండో మరిది గారు, మా మా నాగలక్ష్మి, మా మూడో మరిది గారు నాగేంద్ర. మా రెండో మరిది గారి పేరు లోవరాజు అండి. లోవరాజు తులసి, బాబ్జీ శ్యామల మేమిద్దరు. లోవరాజు తులసి మా రెండో తోటికోడలు రెండో మరిది గారు, చిన్న ఆయన నాగేంద్ర నాగలక్ష్మి, అలాగన్నమాట అండి.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళైతే బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి స్టేజ్ మీదకి వెళ్తున్నాం అన్నమాట. బ్లెస్సింగ్స్ అయిపోయిన తర్వాత, లంచ్ అయిపోయిన తర్వాత నేను షాపింగ్ కూడా వెళ్ళానండి. ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పేసి చిన్న షాపింగ్ కూడా చేశాను. కాకపోతే ఆ వేళ నీరసం ఇవాళ వరకు తగ్గలేదండి. అసలు ఏమైందో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. నీరసంగానే ఉంటుంది. లైవ్లో కూడా అంత యాక్టివ్గా ఉండలేకపోతున్నాను. అదే మేమైతే బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తున్నాం. పాపం లైవ్లో చూసేవాళ్ళు అంటారు అమ్మా దిష్టి తీపించుకోండి అని, కానీ నేను అలాంటివి నమ్మను. ఇదిగోండి వాళ్ళ పాప, ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా తన పాపలే, వాళ్ళిద్దరిదే ఈరోజు ఫంక్షన్ అనమాట. తను నాకు చెల్లెలు వర్ష అవుతుంది. వీళ్ళు వచ్చేసి మా అత్తయ్య గారి తరపు బంధువులు అన్నమాట అండి. అదిగో తులసి లోవరాజు బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు. ఇంకా నాగలక్ష్మి నాగు ఎక్కారు స్టేజ్ మీదకి. ఇక ఆ పని అయిపోతే కింద భోజనాలండి, పైన ఫంక్షన్ అనమాట. ఇంకా కిందకు వచ్చేస్తాం. కిందకు వచ్చేస్తే లంచ్ చేసేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు, పని ఉందని చెప్పేసి. నేనైతే బాబ్జీ గారిని జాయిగా షాపింగ్కి లాక్కెళ్ళాను అన్నమాట. ఇంతకీ ఈ వీడియోకి లైక్ ఇచ్చేసారా? లైక్ ఇవ్వకపోతే ముందు ఒక లైక్ చేసేయండి బాబు. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ subscribe చేసుకోండి. షాపింగ్ మాల్ ఎంటర్ అయిపోయామండో. వెళ్ళగానే నాకు ఆ లైటింగ్ బాగా ఆకర్షించిందండి, అందుకే వీడియో తీసుకుంటున్నాను. అదిగోండి ఈ షాప్ ఏంటి, ఏ షాపు, ఏ షాపుకి వెళ్ళాం, ఎవరికైనా ఈ పాటికే అర్థమైందా? అర్థమై ఉంటే వెంటనే కామెంట్ చేసేయండి. ఇక్కడ కేజీ సేల్ నడుస్తుందండి. మనం ఎన్ని కావాల్సిన సెలెక్ట్ చేసుకుంటే తూకం వేసి అమ్ముతారనమాట. ఎక్కడికక్కడ ఏ స్టాల్లో ఆ స్టాల్లోనే మనకి ఏ ఏ రేట్లో కావాలితే ఆ రేట్లోనే ఉంటాయి. ఇవైతే తూకం చీరలు అనమాట అండి, జార్జెట్ చీరలు. మూడు చీరలు ఐదు వందలు అలా పడుతున్నాయని చెప్పారు. సర్లే డైలీ వేర్కి బాగుంటాయి, వీడియోస్లో కూడా కట్టినవే కడుతున్నాను అనేసి మా గురువుగారు ఉన్నారు కదండి, మా లిఖిత గురువుగారు అస్తమానం తిడుతుంది అది. అంటే డైలీ వేర్కి వాడేవి డైలీ వేర్కే కట్టుకుంటాం, మళ్ళీ బీరువాలో చీరలు కట్టుకుంటాం అని చెప్పేసి అవే వాటితోనే వీడియోస్ చేస్తుంటే తనకి నచ్చట్లేదు. సరేలే కేజీ సెల్ ఏమన్నా తీద్దామని వెళ్ళాను. తీసాంలేండి ఏవో.
ఇవన్నీ ఎంబ్రాయిడరీ కాటన్ ఎలా ఉన్నాయి
అయితే పెద్ద ఖరీదైన చీరలు తీసుకోమన్నారు కానీ బాబ్జీ గారు నేనే వద్దన్నాను.
ఏమో తెలియదు ఎంత
ఇవి కాటన్ చీరలు అనమాట అండి.
కాటనే చీరలు అయితే చీరలు
వర్కు అంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న కాటన్ చీరలు ఇవి కూడా తీసుకోమన్నారు ఈయన. నేనే వద్దని చెప్పా. ఇప్పుడు చల్లబడిపోయినప్పుడు కాటన్ చీరల మీదకి లాగదు కదండి, మళ్ళీ ఎండాకాలం రావాలి కాటన్ చీరల మీదకి లాగాలంటే, వద్దని చెప్పాను.
అవి పట్టు చీరలు ఇంకా ఐదు వేలు ఆరు వేలు చీరలు.
అవన్నీ పట్టు చీరలు అన్నమాట అండి, అక్కడికి కూడా వద్దని చెప్పాను. ఎందుకంటే శ్రావణ మాసానికి ఎప్పుడు కూడా చీరలకు తక్కువ పెట్టాలండి, గోల్డ్కి ఎక్కువ పెట్టాలి. ఏమో చూద్దాం, ఏమో గోల్డ్ కొంటానా లేదో ఇప్పుడైతే నేను చెప్పలేను, కానీ చీరలు మాత్రం చాలానే ఉన్నాయి కదా అనేసి ఖరీదైన చీరలు అయితే వద్దన్నాను. డైలీ వేర్ కోసమే తీసుకున్నానండి చీరలు అయితే. ఆ చీరలు అంటే ఏం తీసుకుని ఉంటానో మీరు గెస్ చేయండి. గెస్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రత్యేకంగా ఆ చీరలు కూడా మీకు చూపిస్తూ ఒక వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే షాపింగ్ మాల్ మాత్రం చూసేయండి. ఆ షాపింగ్ మాల్లో ఇలాగా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉన్నదండి.
అది మా బాబుజీ గారు పాపం నల్లబొసలు తీసుకుంటాననేసి చూస్తున్నారనమాట. అది కూడా నేనైతే వద్దని చెప్పానులేండి.
వీడియో కాల్ చేస్తున్నారా? వీడియో తీస్తున్నారా?
చాలానే ఉన్నాయి కదా ఏవో దాంట్లో అవి ఇవిను. అంటే నల్లబొసలు మొన్న మళ్ళీ బ్యాంక్లో పెట్టారండి. దానికోసం ఆయన పాపం ఇబ్బంది అయిపోయింది. ఈరోజు ఫంక్షన్కి వెళ్తుంటే నేనేం వేసుకోలేదని ఆయన బాధ అనిపించింది.
ఫోటో కాదండి, వీడియో అండి.
నేనైతే అదేం లేదులేండి, నేను అలా ఏం అనను. ఎందుకంటే మనం వేసుకుని వెళ్తేనే ఆకేస్తారా లేదంటే భోజనం పెట్టరా అనేసి అంటాను నేను. ఏముందండి, ఉంటే వేసుకునేవాళ్ళు మనమే, లేకపోతే లేదు. ఏమైంది ఇప్పుడు, నష్టమేముంది? మనకుండే గౌరవం మనకుంటుందండి. నగలేసుకెళ్తేనే గౌరవమా అని నేను అనుకుంటాను. కానీ అది కూడా ఉంటుందిలేండి, జనాల్లో వెళ్ళగానే మెడవంక చూసేవాళ్ళు కూడా కొంతమంది అయితే ఉంటారు ఖచ్చితంగా. పల్లెటూళ్ళు అయితే ఇంకా మీకు చెప్పాల్సిన అవసరమే లేదు, వెళ్ళగానే వాళ్ళు చీరలు నగలే చూస్తారు. నేను అవన్నీ పట్టించుకోనండి, నాకు వ్యక్తిత్వమే ముఖ్యం. అదిగోండి ఏం షాపు చూసారా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అండి. The biggest shopping mall in Kakinada, South India shopping mall. నేనైతే బయటకు వచ్చాను, ఆయన బిల్ చేయిస్తున్నారు. లోపలైతే చాలా కోలాహలంగా ఉందండి. మధ్యాహ్నం నుంచి మూడు దాటిన తర్వాత జనాలు చాలా పెరిగిపోయారన్నమాట. ఇంకా కానీ వచ్చిన వాళ్ళందరూ ఒక్కటే మాట అండి, అబ్బా ఇంత పెద్ద షాప్కి రావడమే కానీ ఏం తీసుకోవాలో అస్సలు అర్థం కావట్లేదు. ఇదే మాట నాకు రెండు ఇద్దరు ముగ్గురు దగ్గర ఆలకించాను, నాకు చాలా నవ్వు వచ్చింది. అదిగోండి మా బాబుజీ గారు అయితే బిల్ చేయించి తెచ్చేసారు. ఏం తీసుకున్నాను అన్నది నేను ఇంకో వీడియో అయితే చేసి పెడతాను, వివరంగా మీకైతే చూపిస్తాను అన్నమాట. ఇంకా అయిపోయింది కదా షాపింగ్, ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాం. చూసారు కదా మా ఏరియా ఎంత పచ్చగా ఎంత ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే రోడ్డుకి ఇరువైపులా కూడా కాలువ ఉంటుందండి. ఇప్పుడైతే వర్షాల గురించి ఎర్రనీరు, లేదంటే ఇంకా చాలా అందంగా ఉంటాయన్నమాట ఈ కాలువలు. ఇకపోతే పొలాలన్నీ కూడా దమ్ము చేసేసి ఉన్నాయండి నాట్లు వేయడానికి. అంటే మాకైతే ఊడుపులు అంటారు, కొన్ని చోట్ల నాట్లు అంటారు కదా, వరి నారు ఊడుస్తారన్నమాట. దానికోసం బాగా వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి దమ్ము చేసేసి ఉన్నాయి. ఇంకా ఊడ్చిన తర్వాత కొద్ది రోజులు పోయిన తర్వాత చూస్తే చాలా అందంగా ఉంటుందండి. పచ్చని చాపేసినట్టే ఉంటాయి పొలాలన్నీ, చాలా అందంగా ఉంటుంది. నాకు అలాంటి టైంలో బయటికి వెళ్ళినప్పుడు నేను ఆ పొలాలనే చూస్తూ వాటిని ఆస్వాదిస్తూ వెళ్తానన్నమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో.